హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలాగున్నారు? నేను రూమ్లో ఉన్నాను ఇప్పుడు. మా అన్న వంట మాస్టర్ ఉన్నాడు ఒక అతను, ఆయన పరిచయం చేస్తాను. ఇక్కడ మెస్ వచ్చేసి దుబాయ్ పేపర్ విల్లా అనమాట. ఇక్కడ ఎవరికైనా భోజనాలు మన తెలుగు, ఆంధ్ర, తెలంగాణ కొంచెం ఘాటుగా వండుతారు వంటలు. ఎవరికైనా పార్సిల్ ఏదన్నా కావాలంటే అన్నని కాంటాక్ట్ అవ్వండి. ఇటు అన్న నెంబర్ పెడతాను, అన్నను కూడా చూపిస్తాను. వచ్చేసి బర్ దుబాయ్ పేపర్ విల్లా, ఇక్కడ సిరప్ డీజీ మెట్రో వెనకాలన్నమాట. రోజు మా మహేష్ అన్న చికెన్ వండుతున్నాడు. ఈయన పేరు వచ్చేసి మహేష్ అన్న. హాయ్ చెప్పన్న. అన్నది వచ్చేసి తెలంగాణ సిరిసిల్ల. అన్న 30 కేజీలు వండుతున్నాడు. మాకు డైలీ అన్న వండుతాడు. ఏదో మసాలా పౌడర్ వేస్తున్నాడు. మాకు పొద్దున్న సాయంత్రం అన్నీ అన్న వండుతాడు. చాలా టేస్టీగా వండుతాడు వంట. మన దుబాయ్లో ఎవరన్నా ఉంటే ఇక్కడికి రండి మెస్లోకి. అన్న నెంబర్ కింద పెడతాను, ఓకేనా? ఒకసారి మళ్ళీ హాయ్ చెప్పనా.